Breaking news, CM Jagan హత్యకు కుట్ర. వివరాలు చూసేద్దాం. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరు ఊహించని విధంగా సంచలన విషయాలు అయితే పోలీసులు తెలియజేశారనమాట. మరి ఏంటా వివరాలు అనేది అయితే చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అలాగే విధంగా లేటెస్ట్ అప్డేట్స్ అనేది కూడా పొందుతారు. ఇక విజయవాడలో సీఎం జగన్పై రాయి దాడి కేసుకు సంబంధించి పోలీసులు కీలక విషయాలు వెల్లడించారన్నమాట. చూశారు కదండి. అయితే సీఎం జగన్ను చంపడానికి కుట్ర అయితే జరిగింది. అందులో భాగంగానే రాయితో దాడి జరిగింది. అయితే చంపాలనే ఉద్దేశంతోనే నిందితుడు వేముల సతీష్ పదునైన రాయితో దాడి చేశాడు. అయితే A2 ప్రోద్బలంతోనే A1 Satish అయితే దాడి చేయడం జరిగింది. అదృష్టవశాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దగా గాయమైతే కాలేదు. అయితే కాల్ డేటా మరియు సినీ ఫుటేజ్ ఆధారాలతో ఈ నెల 17వ తేదీన నిందితుడిని అరెస్ట్ చేశాం అని డిమాండ్ రిపోర్ట్లో పోలీసులు అయితే ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. చూశారు కదండి. మొత్తానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై ఈ యొక్క హత్యకు అయితే పాల్పడినట్లుగా అయితే తెలుస్తుంది.